హాయ్ ఎవ్రీవన్, నేను సుధాని. వినాయక చవితి రోజు ఎక్కువ కష్టపడకుండా ఎంతో సులువుగా చేసుకునే bellam talikalu చాలా రుచిగా ఉండడమే కాదు, నీరసం పోగొట్టి తక్షణ శక్తినిచ్చే కార్బోహైడ్రేట్స్, ఐరన్, మెగ్నీషియం, పొటాషియంతో పాటు ఫైబర్ కూడా దీనిలో సమృద్ధిగా ఉంటుంది. దీనికోసం స్టవ్ మీద గిన్నెలో ఒకటి పావు గ్లాసు నీళ్లు పోసి చిటికెడు ఉప్పు వేసి మరుగు రానివ్వాలి. మరుగుతున్నప్పుడు ఒక గ్లాసుడు పొడి బియ్యం పిండి వేసి లో ఫ్లేమ్లో బాగా కలుపుకుని రెండు నిమిషాలు ఉక్కించి స్టవ్ ఆపేసి మూత పెట్టి రెండు నిమిషాలు మగ్గనివ్వాలి. ఇప్పుడు చల్లారాక పిండి ముద్దని పొడిపిండి జల్లుకుంటూ సన్నని తాలికలుగా చేసుకోవాలి. అలాగే ఒక పెచ్చు పచ్చి కొబ్బరిని ముక్కలుగా కట్ చేసుకుని ఆర్గానిక్ బెల్లంని తురుముకొని పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద గిన్నెలో కొలత గ్లాసుతో నాలుగు గ్లాసులు నీళ్లు పోసి రెండు గ్లాసుల బెల్లం తురుము వేసి కలుపుతూ బెల్లం కరిగించుకోవాలి. ఇప్పుడు బెల్లం కరిగిన తర్వాత ఈ నీటిని వేరొక గిన్నెలోకి వడపోసుకొని స్టవ్ మీద పెట్టుకొని కొబ్బరి ముక్కలు వేసి కలిపి మరుగు రానివ్వాలి. మరుగుతున్నప్పుడు తయారు చేసుకున్న talikalu వేసి నిదానంగా కలుపుకోవాలి. మరీ వద్దే కలిపేస్తే బాగా ముక్కలుగా అయిపోతాయి. ఇప్పుడు ఉడుకుతున్నప్పుడు ఫ్లేమ్ను మీడియంలోకి మార్చుకొని ఐదు నిమిషాల పాటు ఉడికించుకొని మధ్య మధ్యలో కలుపుకోవాలి. ఇప్పుడు ఒక స్పూనుడు బియ్యం పిండి కొద్దిగా నీళ్లు పోసి ఉండలు లేకుండా కలుపుకొని బాగా ఉడికిన తర్వాత అద్దిలో వేసి నిదానంగా అడుగు నుంచి కలుపుకోవాలి. ఇప్పుడు ఇంకొక రెండు నిమిషాలు ఉడికించుకొని స్టవ్ ఆపేసుకోవాలి. కాస్త చల్లారిన తర్వాత నైవేద్యంగా పెట్టుకుని తినేయడమే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. Thank you for watching.